Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో carrot juice recipe అండి. ఈ క్యారెట్ జ్యూస్ కోసం ఒక త్రీ క్యారెట్స్ తీసుకున్నాను నేను. ఈ క్యారెట్లని బాగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. క్యారెట్స్ హెల్త్కి ఎలాగో చాలా మంచిది కాబట్టి ఈ సమ్మర్లో ఎండ నుంచి వచ్చినప్పుడు చల్లగా ఏం తాగాలో అనిపిస్తుంది. అందుకే నేను ఈ క్యారెట్స్ని ఎక్కువ జ్యూస్ చేసి పెడుతుంటాను. మా పిల్లలైతే క్యారెట్ జ్యూస్ చేసినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు జ్యూస్ని. ఇప్పుడు క్యారెట్ ముక్కలు మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఈ చక్కెర యాడ్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పాలేసి మిక్సీ పట్టుకోవాలి. పాలు కొద్దిగానే వేస్తున్నానండి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత తిక్కుగా పేస్ట్ రెడీ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పాలు వేసుకొని మనము జ్యూస్ రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ కొద్దిగా పాలు వేసుకొని జ్యూస్ రెడీ చేసుకోవాలి. జ్యూసు ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ జ్యూస్ రెడీ అయిపోయింది. దీన్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. మీ దగ్గర పెద్ద ఫిల్టర్ ఉన్నట్లయితే దాంతో చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. నా దగ్గర పెద్దది లేదు కాబట్టి నేను ఇందులో చేస్తున్నాను. ఇందులో తొక్కులు ఎక్కువగా వస్తుంది, అందువల్ల ఇందులో పోసుకున్న తర్వాత ఫిల్టర్లోకి ఒక స్పూన్ తీసుకొని బాగా ప్రెస్ చేసినట్టయితే ఈ విధంగా మొత్తం జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది చూడండి. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ తొక్కులోకి దీన్ని అంతా పక్కన పెట్టుకొని కొద్దిగా చక్కెర వేసి నెయ్యిలో ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని కూడా వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు క్యారెట్ తొక్కు. ఈ క్యారెట్స్ హెల్త్కే కాదండి, స్కిన్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. డైలీ క్యారెట్ జ్యూస్ తాగినట్లయితే స్కిన్ గ్లోగా ఉంటుంది. ఇలాగే జ్యూస్ మొత్తం కూడా ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, జ్యూస్ అనేది ఇంత తిక్కుగా ఉంటుంది. మరీ ఎక్కువ వాటర్గా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు క్యారెట్ జ్యూస్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాము. ఫస్ట్ గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత ఈ క్యారెట్ జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకొని చల్ల చల్లగా క్యారెట్ జ్యూస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye.